Welcome to idtv. భారత్పై యుఎస్ విధించినటువంటి ఈ టారిఫ్లు అనేవి మనకు మేల్కొల్పు వంటిదని ఆర్బీఐ మాజీ గవర్నర్ raghuramrajan అభిప్రాయపడ్డారు. రానున్న రోజుల్లో పెట్టుబడులు, ఫైనాన్స్ అనేవి ఇప్పుడు ఆయుధాలుగా మారుతున్నాయి. ఇండియా టుడేతో ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చిన ఆయన అంతర్జాతీయంగా భారత్ ఈ విషయంలో చాలా జాగ్రత్తగాను అలాగే తీసుకురాబోయే వ్యవహారాల పట్ల అన్ని వ్యవహరించి ముందడుగు వేయాలంటూ కూడా యువతకు ఉపాధి కల్పించే విషయంలో మాత్రం ఖచ్చితంగా వృద్ధి రేటు 8.5% సాధించే సంస్కరణలపై దృష్టి పెట్టాలంటూ, లేకపోతే నిరుద్యోగ పర్సంటేజ్ ఏదైతే ఉందో యువత మరింతగా రోడ్ల మీదకు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఉద్యోగాలు లేక ఈ మిడిల్ క్లాస్ పర్సంటేజ్ కూడా అధికంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో దృష్టిలో ఉంచుకొని అటు నిరుద్యోగ వ్యవస్థ నిర్మూలించడంలోనూ నిత్యావసరాల ధరల విషయంలోనూ అప్రమత్తంగా ఉండకపోతే మాత్రం రానున్న రోజుల్లో పెద్ద సంక్షోభాన్ని ఎదుర్కోవాలంటూ కూడా ఆయన ఒక రకంగా ఇండైరెక్ట్గా కూడా ఇప్పుడున్నటువంటి ఇండియా మార్కెట్ పొజిషన్ గురించి పంచుకున్నారు.